హలో నమస్తే, నేను అశోక్. ఏపీలో రాజకీయాలు వాడివేడిగా సాగుతూ ఉన్నాయి. ఏదైతే వరదలకు సంబంధించి విజయవాడ ముంచెత్తడానికి కారణము ప్రభుత్వ తప్పిదమంటూ కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలకు టీడీపీ కౌంటర్ ఇస్తూ ఉంది. వరదలు మ్యాన్ మేడ్గా ఎలా సృష్టించాల్సి వస్తుంది, ఇది ప్రకృతి చేసిన విలాపం అంటూ కూడా కామెంట్ చేస్తూ వస్తున్నారు. ఇక మరోవైపు rahul gandhi కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు ఎన్నికలకు సంబంధించి. దేశంలో ఎన్నికలు జరిగినటువంటి తీరు, ఆ ప్రక్రియ అంత సరిగా లేదు. బీజేపీ అధికారంలోకి రావడానికి, మిగతా రాష్ట్రాల్లో బీజేపీకి సంబంధించినటువంటి పార్టీలు అధికారంలోకి రావడానికి ఈవీఎంలు మేనేజ్ చేసి వాళ్ళు అధికారంలోకి వచ్చారంటూ కూడా మాట్లాడుతూ వస్తున్నారు. సో ఈ రోజు వీటన్నిటిపైన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఇంటర్వ్యూలో నాతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు శేఖర్ రెడ్డి గారు. శేఖర్ రెడ్డి గారు నమస్తే.
నమస్తే అండి అశోక్ గారు, మీకు అలాగే మీ ఛానల్ వీక్షకులందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
Good afternoon sir. ఏంటి ఈవీఎంలు మొన్నటిదాకా ఏపీలోనే రచ్చ జరిగింది, ఇప్పుడు డైరెక్ట్ గా rahul gandhi లాంటి వ్యక్తి డైరెక్ట్ గా యుఎస్ లో సంబంధించిన ఒక మీటింగ్ లో ఆయన డైరెక్ట్ గా మాట్లాడారు. ఈవీఎంల వల్లే బీజేపీ గెలిచింది, వాళ్ళకి సంబంధించినటువంటి పొత్తులో ఉన్నటువంటి భాగాలు ఏవైతే ఉన్నాయో ఆ రాష్ట్రాల్లో వాళ్ళు విజయం సాధించారు. కేవలం ఈవీఎంల వల్ల గెలిచినటువంటి ప్రభుత్వం తప్ప ప్రజల వల్ల గెలిచినటువంటి ప్రభుత్వం కాదని చెప్పేసి మాట్లాడుతూ వస్తున్నారు. దీనికి ఏం చెప్తారు మీరు?
సార్ అశోక్ గారు, ముందుగా మనం గమనించాల్సింది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా ఎలక్షన్ కమిషన్ ని మేము దోషిగా నిలబెట్టలేదండి. ఎలక్షన్ జరిగిన దాని మీద మాకు అనుమానాలు ఉన్నాయి, బాగా వినండి సార్, అనుమానాలు ఉన్నాయి అని చెప్పేసి మేము ఏదైతే సుప్రీంకోర్టు తీర్పుకు లోబడి దాన్ని రీవెరిఫికేషన్ మేము వెళ్ళినప్పుడు ఎలక్షన్ కమిషన్ సుప్రీంకోర్టు తీర్పుకు కూడా మోకాలడ్డుతూ వెనుకడుగు వేయడంతో మాకే కాదు దేశవ్యాప్తంగా కూడా సందేహాలు మొదలయ్యాయి అని చెప్పేసి మేము చాలాసార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మీడియా ముఖంలో మీ ఛానల్లో కూడా ఎన్నోసార్లు మేము మాట్లాడడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు కేంద్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతుంది. దానిలో భాగంగానే యూపీఐ ఏదైతే శాసనసభ లోక్సభ పక్ష నేత అయినటువంటి rahul gandhi గారు మాట్లాడడం కూడా గమనార్హం. ఇక్కడ దొంగోడి కాలు ఏ రోజైనా గుంత పడాల్సిందే సార్. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి దొంగోడి కాలు ఖచ్చితంగా గుంతలో పడాల్సిందే అని పాతకాలం సామెత మా తాత చెప్తా ఉండేవాడు ఎప్పుడు. దొంగతనం ఇంకోటి రేపు దాగమని చెప్పేవాళ్ళు. ఈవీఎంలు కూడా దొంగతనం చేయటమే. దీని మీద స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి స్పష్టంగా.
ఓకే.
ఎందుకంటే ఏదైతే మాకు ఉన్నటువంటి అనుమానాలని, ఓకే ఈవీఎంలు ఏదో జరిగి ఉంటుంది అనే ఒక అనుమానాలని ఎలక్షన్ కమిషన్ నివృత్తి చేసింది పారిపోయి. ఖచ్చితంగా ఈవీఎంల ద్వారా గెలిచినటువంటి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో నడుస్తుంది అని చెప్పి మాకు స్పష్టంగా తెలిసిపోతుంది. దానికి ఈరోజు కొనసాగింపుగా rahul gandhi గారు మాట్లాడటం, దానికి మనం ఖచ్చితంగా rahul gandhi గారికి అభినందిస్తున్నాం. దేశవ్యాప్తంగా చర్చ జరగాల్సి ఉంది. ఆల్ పార్టీస్ ఎవరైతే ఉన్నారో అందరూ ఏకతాటి మీద నిలబడి ఈ ఈవీఎంల గురించి చర్చ జరగాలి. ఇందులో జరిగిన కుట్రని బయటకు తీసి ప్రజల ముందు దోషులని బట్టలు ఇప్పి నించోబెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది సార్.
బీజేపీ ఎక్కడా మాట్లాడలేదు, ఇక్కడ పొత్తులో ఉన్నటువంటి టీడీపీ జనసేన కూడా ఎక్కడా మాట్లాడలేదు. అంటే వాళ్ళు ఒప్పుకుంటున్నాయా? ఆ పార్టీలు ఒప్పుకుంటున్నారా?
సార్ మాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే సార్, evm చిత్రాలు ఎలా ఉన్నాయంటే సార్, మీకు బాగా చాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము చాలాసార్లు చాలా సందర్భాలు చూసాం. హిందూపూర్లో ఒక వార్డులో మాకు ఒక ఓటు వచ్చింది సార్, ఒక్క ఓటు సార్.
అవును.
అలాగే తిరుపతి పార్లమెంట్ పరిధిలో మేము ఒక్క ఎమ్మెల్యే గెలవలేదు కానీ ఎంపీ గెలిచాం సార్. ఇలాంటి చిత్రాలు చాలా ఉన్నాయి సార్. ఏదైతే సార్ దేశవ్యాప్తంగా ఎక్కడ ఒక చోట సార్, ఇంకొక దారుణమైన చిత్రం ఏంటంటే 52 సీట్లు గెలిచినటువంటి బిజు జనతాదళ్ ఒక్క ఎంపీ సీట్ గెలవలేదు సార్. 52 ఎమ్మెల్యే సీట్లు గెలిచారు సార్. జస్ట్ 100-120 ఉంటాయి నాకు తెలిసి సీట్లు అక్కడ, ఎమ్మెల్యే సీట్లు. అక్కడ 52 గెలిచింది సార్, కానీ ఒక్క ఎంపీ గెలవలేదు సార్. ఇవన్నీ ఏమి చిత్రాలు కదా. ఏదైతే సార్ ఒడిస్సాలో అక్షరాస్యత తక్కువ ఉంటుంది సార్, అక్కడ క్రాస్ ఓటింగ్ జరిగే పరిస్థితి ఎక్కడ ఉండదు.
ఓకే.
క్రాస్ ఓటింగ్ జరిగే పరిస్థితి ఉంటుందా? ఒడిస్సా లాంటి ప్రాంతాలు ఉన్నటువంటి రాష్ట్రాల్లో క్రాస్ ఓటింగ్ జరిగే పరిస్థితి ఉంటుందా?
ఓకే.
సో ఇంకా చాలా చాలా ఉన్నాయి. అంతెందుకు, మేము కొన్ని నియోజకవర్గాల్లో వర్క్ చేసిన నియోజకవర్గాల్లో కొన్ని బూతుల్లో ఎలక్షన్ సరళి, ఓటింగ్ సరళి ఎలా జరిగింది అని సాక్షాత్తు మేము మా కళ్ళారా చూసిన వ్యక్తులం. అక్కడే మారిపోయింది.
ఓకే.
ఇవన్నీ evm చిత్రాలు. వీటి మీద మాకు అనుమానాలు ఉన్నాయని మా పార్టీ నాయకులు వెళితే ఏదైతే సుప్రీంకోర్టు తీర్పుకు లోబడి వెరిఫికేషన్ చేయాల్సినటువంటి ఎలక్షన్ కమిషన్ పారిపోవడంతో ఆ అనుమానాలు నివృత్తి అయ్యాయి, సందేహాలు నివృత్తి అయ్యాయి. ఖచ్చితంగా ఇప్పుడున్నది evm ప్రభుత్వమే అని మాకు ఈరోజు స్పష్టంగా తెలిసిపోతాం.
ఓకే. ఓకే.
దానికి ఈరోజు కేంద్ర
సో ఏంటి దీని మీద ఏమన్నా మళ్ళీ మళ్ళీ పోరాటం ఏమైనా చేస్తారా? ఇప్పటికే బాలినేని లాంటి వాళ్ళు పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన హైకోర్టుకు వెళ్ళారు, ఇప్పుడు సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళారు. ఇలా చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ఇండియా కూటమికి సంబంధించి వాళ్ళు ఏమైనా evm మీద పోరాటం చేస్తే మీ వంతుగా రాష్ట్రానికి సంబంధించి వైఎస్ఆర్సీపీ ఏమైనా మద్దతు తెలుపుతుందా?
సార్ ఖచ్చితంగా మేము ఈ రోజు ఏదైతే ఉందో మన భారత రాజ్యాంగాన్ని అనుసరించి మేము చట్టాలకు లోబడి ఈ రోజు సుప్రీంకోర్టుకి మేము న్యాయం కోసం వెళ్ళడం జరిగింది. మా పార్టీ నాయకులైనటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టులో తీర్పు కోసం మేము ఎదురు చూస్తున్నాం. సుప్రీంకోర్టులో న్యాయం జరుగుతుంది మాకు అని చెప్పేసి మాకు పూర్తి విశ్వాసం ఉంది ఈ దేశ చట్టాల పట్ల, న్యాయాల పట్ల. సో న్యాయం వచ్చిన తర్వాత ఒకవేళ న్యాయం రావడం లేట్ అయితే, తీర్పు రావడం లేట్ అయితే, ఈ రోజు మేము క్లియర్ గా మా అధినాయకుడు వెరీ క్లియర్ గా చెప్పారండి, ఆంధ్ర రాష్ట్రంలో ఈ రోజు అప్రజాస్వామిక రాక్షస దుర్మార్గపు పాలన నడుస్తుంది. ఈ పాలనని ఎదిరించడానికి దేశవ్యాప్తంగా ఎవరు మాతో తోడొచ్చినా మేము కలుపుకొని పోరాటం చేయడానికి సిద్ధం అని చెప్పి ఢిల్లీ వేదికగా జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టం చేశారు. దాని కొనసాగింపుగా ఈ evm మోసాలకు కూడా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ వచ్చినా, ఇంకొకరు వచ్చినా, ఇంకొకరు వచ్చినా కలుపుకొని పోరాటం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధం.
ఓకే. ఓకే. ఏంటి ఈ వరదలకు సంబంధించిన రాజకీయం ఇంకా బురద బురద చేస్తున్నాయి అన్ని పార్టీలు. వైసీపీ అలానే మాట్లాడుతుంది, టీడీపీ అలానే మాట్లాడుతుంది, వాళ్ళేమో మీ మీద, మీరేమో వాళ్ళ మీద మాటలు చెప్తూ ఉన్నారు. ఏంటి ఈ పరిస్థితులంతా?
సార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు అధికారంలో ఉందా? సార్, ఈ రోజు వరదల గురించి నేను స్పష్టంగా వెరీ క్లియర్ గా మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాను అసలు ఏం జరిగింది అని. సార్, 28 ఆగస్ట్, 29 ఆగస్ట్ ఈ 2 రోజులు కూడా ఐఎండి, భారతీయ వాతావరణ శాఖ, ఇస్రో, అలాగే ఏపీ వెదర్ మ్యాన్ అనే అతను, వీళ్ళందరూ కూడా వెరీ క్లియర్ గా కేటగారికల్ గా కృష్ణానదికి భారీ స్థాయిలో వరద వస్తుంది, మన్నేరు పరివాహక ప్రాంతాల్లో, విజయవాడ పరివాహక ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక జారీ చేసిందా లేదా? ముందు ఆ పాయింట్ కి కన్ఫర్మ్ అయ్యి జారీ చేస్తే జారీ చేశారు, లేకపోతే లేదు అనే మాట తెలుగుదేశం పార్టీ వాళ్ళని మాట్లాడమనండి. నెక్స్ట్ ఇంకో పాయింట్కి వెళ్దామండి. సరే, వర్షాలు భారీ స్థాయిలో పడ్డాయి, పడి మరి జారీ చేసినప్పుడు మీరు ముందస్తు చర్యలు ఏదైతే ముందస్తు సహాయక చర్యల్లో భాగంగా ఏ ఒక్కరినైనా అలర్ట్ చేశారా? ఒక్క రివ్యూ మీటింగ్ పెట్టుకున్నారా? లేదంటే మీరు ప్రమాదిక హెచ్చరికలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి జారీ చేశారా? ఏమైనా చేశారా? నెక్స్ట్ మూడో పాయింట్, శనివారం పొద్దునే సార్ వరద ఫుల్గా వస్తుంది, విపరీతమైన వరద వస్తుంది అని చెప్పేసి వెలగలేరు ఏదైతే డిఈ లాకుల దగ్గర ఉన్నటువంటి డిఈ నాయక్ గారు మీ ఎస్సీ ఎవరైతే సూపరింటెండెంట్ ఇంజనీర్ కి సమాచారం అందించారా లేదా? సమాచారం అందించిన తర్వాత యాజ్ ప్రోటోకాల్ ప్రకారం ఏదైనా ఒక డ్యామ్ సార్, ఆల్మట్టి దగ్గర నుంచి ప్రకాశం బ్యారేజ్ వరకు కృష్ణానది ఉన్న ఏ డ్యామ్ అయినా సార్, అలాగే ఈ ధవళేశ్వరం వరకు ఏదైతే మన గోదావరి నది మీద ఉన్న ఏ డ్యామ్ అయినా సార్, ఏ రెగ్యులేటర్ అయినా సార్, ప్రోటోకాల్ ఆ రెగ్యులేటర్ ఎత్తేటప్పుడు కానీ డ్యామ్ గేట్ ఎత్తేటప్పుడు కానీ ప్రోటోకాల్ ఒకటి ఉంటుందండి. ఏముంటుందంటే ఆ జిల్లా కలెక్టర్కి, జిల్లా ఎస్పీకి, అలాగే సూపరింటెండెంట్ ఇంజనీర్కి, ఇరిగేషన్ శాఖకి, అదే విధంగా దాని దిగువ ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ఆ ఆర్డీఓకి, ఆ డిఎస్పికి, ఏదైతే ఎస్ఐలకి, అదే విధంగా తహసీల్దార్లకి, ఇలా అధికార యంత్రాంగం, రెవెన్యూ అండ్ పోలీస్, ఈ అధికార యంత్రాంగం మొత్తాన్ని కూడా ముందస్తుగా వాళ్ళని హెచ్చరిక చేయాల్సినటువంటి అవసరం ఉంది.
అవును.
వాళ్ళని అప్రమత్తం చేసిన తర్వాత వీళ్ళు కలిసి ఆ లోతట్టు ప్రాంతాలు వరద ఎంత వస్తుంది, ఏదైతే మన ఫ్లడ్ కుషన్ ఎంత వస్తుంది, సో వచ్చింది ఎంత మాత్రం మనకి నష్టం చేకూరుస్తుంది అని చెప్పేసి ఒక రివ్యూ చేసుకొని ఆ లోతట్టు ప్రాంతాల్లో ప్రజలందరినీ కూడా సురక్షితంగా దండోరాలు వేసి, లేకపోతే ఎస్ఎంఎస్లు పంపించి, లేకపోతే మైకులు పెట్టి వాళ్ళందరినీ కూడా పోలీసు యంత్రాంగం సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సిన బాధ్యత ఉందా లేదా? అలా ఎంతమందిని తరలించారు?
ఉంది.
కనీసం ఒక్క మైకు పెట్టైనా సరే ఎవరికైనా అనౌన్స్మెంట్ చేశారా? దండోరా వేశారా? ఎవరికైనా ఎస్ఎంఎస్లు పెట్టారా? ఇది చేయడం చేయకపోవడం ప్రభుత్వ వైఫల్యమా కాదా సార్? ఫస్ట్ మిమ్మల్ని అడుగుతున్నాను సార్.
వైఫల్యం.
సార్, వైఎస్ పార్టీ మీద ఈరోజు బురద జల్లుతున్నారు, ఎస్ మేము తీసుకుంటాం, ఇది ప్రభుత్వ వైఫల్యం.
సో ప్రభుత్వ వైఫల్యం అక్కడ స్పష్టంగా కనిపిస్తుంది.
ఖచ్చితంగా వైఫల్యం.
ఎస్, మేము వలగలేరు లాకులు ఎందుకు ఎత్తారు అని చెప్పి మేము మాట్లాడుతున్నామంటే సార్, మీకు వరద వస్తున్నప్పుడు వలగలేరు దగ్గర లాకులు ఎత్తే ముందు వీళ్ళందరినీ కూడా అప్రమత్తం చేయాలి కదా సార్. వీళ్ళని అప్రమత్తం చేయకుండా వలగలేరు దగ్గర లాకులు ఎందుకు ఎత్తారు, దీంట్లో కుట్ర ఉంది అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు మాట్లాడుతుందంటే సార్, క్విడ్ ప్రోకోలో భాగంగా రాధాకృష్ణకి 96లో వచ్చినట్టు ఏదైతే 98లో వచ్చినటువంటి ఏదైతే యాక్టివ్ పవర్ ప్లాంట్ అది మునిగిపోతుంది అని చెప్పేసి ఏదైతే బుడమేరు డైవర్షన్ స్కీమ్ నిన్నాళ్ళు ఆపారు మీరు, వాస్తవం కదా సార్?
ఓకే.
వీళ్ళు నిన్న నిజంగా ఎంత నిస్సిగ్గంటే సార్, అదొక్కటే కాదు సార్, ఇంకా వీళ్ళ కుట్ర కోణం ఏంటంటే 60,000 క్యూసెక్లు వాటర్ వెళ్ళిపోయి కృష్ణానదిలో పడితే ఆల్రెడీ కృష్ణానది హెవీ ఫ్లడ్ ఉంది. ఏదైతే కరకట్ట మీద లోపల ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నివాసంతో సహా కరకట్ట తెగిపోయి అమరావతి ప్రాంతంలోకి మొదలుగా ఫుల్గా వాటర్ వెళ్ళే పరిస్థితి ఉంది. అలా వెళ్తే అమరావతి మునిగిపోయింది అనేసి ఒక ఉద్దేశం వస్తుంది. ప్రపంచ బ్యాంకు కోసం వీళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి 15,000 కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు దగ్గర వీళ్ళు దరఖాస్తు చేసుకున్నారు అప్పు కోసం. అది ఎక్కడ ప్రపంచ బ్యాంకు ఇవ్వకుండా వీళ్ళకి మొహం చాటేస్తుందో అని చెప్పేసి ఈ రోజు విజయవాడను ముంచారు సార్. ఈ రోజు విజయవాడ ప్రజలు తీసింది దుర్మార్గ ప్రభుత్వం సార్.
ఓకే.
ఎంత వరదొచ్చినా ఎన్ని వచ్చినా అమరావతి మునగలేదు అని ప్రపంచ బ్యాంకుకు చూపించుకోవడం కోసం ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా మధ్యలోనే వలగలేరు లాకులెత్తి విజయవాడ ప్రాంత ప్రజలు ఉసురు తీసింది ఎవరు సార్? ఈ దుర్మార్గ ప్రభుత్వం కాదు. ఖచ్చితంగా సార్, కనీసం ముందస్తు సమాచారం ఇచ్చిండుంటే సార్, కనీసం ముందస్తు
ఇప్పుడు ఏంటి అమరావతి పరిస్థితి ఏంటి? అమరావతిని ఉంచుతారా, తీస్తారా? అసలు అక్కడ రాజధాని మీరు చూసారు కదా మొన్న వరదలకి ఎలా పరిస్థితి ఉందో, మునిగిపోయిన ప్రాంతం అంతా మునిగిపోయిన పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి బిల్డింగుల్లో కన్నీ నీళ్ళు వెళ్ళాయి. తాత్కాలిక సచివాలయం ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా నీళ్ళు వెళ్ళిన పరిస్థితి. ఇప్పుడు దాన్ని కంటిన్యూ చేయాలా లేదా అసలు అమరావతి భవిష్యత్తు ఎలా ఉండబోతుంది?
సార్ ఒక్క నిమిషం, నేను ఈ వరదల గురించి మాట్లాడి అమరావతికి వస్తానండి సార్. కనీసం ముందస్తు సమాచారం ఇస్తే వీళ్ళు విలువైన వస్తువులు తీసుకుని సురక్షిత ప్రాంతాలకు వెళ్ళేవాళ్ళు కదా సార్.
ఓకే.
ఎంత దుర్మార్గం అంటే ఒక మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి ఏదైతే పేదవాడి కల ఏంటి సార్, ఒక మంచి మంచం కొనుక్కోవడం, ఒక మంచి టీవీ కొనుక్కోవడం, ఇంట్లో ఆడబిడ్డలకు బంగారం కొనుక్కోవడం, ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుక్కోవడం, స్కూటర్ కొనుక్కోవడం, ఇవన్నీ కూడా ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఈ రోజు ప్రతి ఇంటికి కనీసం 1,00,000 రూపాయలు లెక్కన నీళ్ల పాలైన మాట వాస్తవం కదా. క్రిమినల్ చర్య కాదా సార్? దీన్ని ఖచ్చితంగా ప్రాసిక్యూట్ చేయాల్సినటువంటి అవసరం లేదా? అది మేము అడుగుతున్నాం సార్. అది మేము అడిగితే దానికి తోడుగా ఏదైతే 10 రోజులు అవుతుంది సార్, ఈ రోజుకి విజయవాడలో వరద సహాయక చర్యలు ఎలా జరుగుతున్నాయి వరద బాధితుల కోసం? ఎంత దుర్మార్గపు, అసమర్థ, చేతగాని చేవలేని దద్దమ్మ ప్రభుత్వాన్ని చరిత్ర ఏనాడు చూడలేదు సార్.
కనీసం 15 to 20% కూడా వరద బాధితులకు సహాయ కార్యక్రమాలు అందట్లేదని సాక్షాత్తు ముఖ్యమంత్రి మాట్లాడిన పరిస్థితి.
అవును.
ఇంత దుర్మార్గమా? దాని గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్వశ్చన్ చేస్తుంది. ప్రజల్లో దోషులైపోయాం, ప్రజల్లో మనం దోషులుగా నిలబడ్డాం, రాష్ట్ర ప్రజలందరూ కాండ్రించి మనం ప్రభుత్వం మొహాన ఉమ్మేసే పరిస్థితి వచ్చింది అని చెప్పేసి ఈ ఓట్ల ఏదైతే బోట్ల రాజకీయం అని చెప్పి ఒక బురద రాజకీయానికి తెరలేపారు సార్. మొదటి రోజు 5 బోట్లు వచ్చి గుద్దుకున్నాయి సార్. గుద్దుకుంటే నిమ్మల రామానాయుడు గారు ఎలాంటి సార్ దర్యాప్తు చేయకుండా, ఎలాంటి ముందస్తు ఏదైతే చేయకుండా ఆయన ఏం చెప్పి మాట్లాడారు?
అవును.
ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బోట్లు అని చెప్పి మాట్లాడారు సార్. ఇంత దుర్మార్గం అని చెప్పి మాట్లాడారు. ఇంత దుర్మార్గం అంటే సార్, వాటిలో 3 మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలర్లు ఉన్న బోట్లు సార్, మిగతా ఈ టూరిజంకి ఉన్నటువంటి బోట్లు సార్. మరి టూరిజం బోట్లు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తల అండర్లో ఉన్నాయా? టూరిజం బోట్లు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అండర్లో ఉన్నాయా? వీళ్ళు చెప్తున్నట్టుగా వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాదు సార్. కోమటి రామ్మోహన్ గాని ఉషాద్రి గాని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. నిస్సిగ్గుగా వాళ్ళని అరెస్ట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లాలని చూస్తుంటే రాష్ట్ర ప్రజానికం చూడకుండా ఉండడానికి గుడ్డోళ్ళు కాదు, వినకుండా ఉండడానికి చెవిటోళ్ళు కాదు సార్. అన్ని గమనిస్తున్నారు సార్ ప్రజలు. చంద్రబాబు నాయుడు గారి కక్ష గమనిస్తా ఉన్నారు. వీటికి ఖచ్చితంగా వీళ్ళకి చెల్లించక తప్పదు భారీ మూల్యం సార్. ఇక అమరావతి గురించి మాట్లాడారు సార్. సార్, మేము మొదటి నుంచి శివరామకృష్ణన్ అనే కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ సూచనల మేరకు మీరు పచ్చని 3 పంటలు పండే పొలాలని కాంక్రీట్ జంగిల్ చెయ్యొద్దు, ఇది మొత్తం కూడా వాటర్ ఏదైతే ఏ రోజు మునిగిపోయే ప్రాంతమే, వరదలకు ఎఫెక్ట్ అయ్యే ప్రాంతమే, భూకంపాలకు ఎఫెక్ట్ అయ్యే ప్రాంతమే అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి మొత్తుకుంటూ ఉంది. కానీ వీళ్ళు మాత్రం రియల్ ఎస్టేట్ ప్రయోజనాల కోసం ఇంకా మాట్లాడితే సార్, చంద్రబాబు నాయుడు గారి బినామీల ప్రయోజనాల కోసం, చంద్రబాబు నాయుడు గారి అనునయుల ప్రయోజనాల కోసం ఈ రోజుటికి అది కొనసాగిస్తామంటే కొనసాగించండి. చరిత్రలో మెసపటోనియా నాగరికత దగ్గర నుంచి సార్, అమెజాన్ అడవుల్లో ఆటవిక జాతుల గురించి మనకి చరిత్ర నేర్పించింది ఏందో తెలుసా సార్? పూరి గుడిసైనా సరే మెరక మీద కట్టుకోమన్నారు సార్.
అవును.
పూరి సరే మెరక మీద కట్టుకోమన్నారు సార్. ఇది చరిత్ర నేర్పించిన సత్యం సార్. మనకు పాఠం, గుణపాఠం అది. చరిత్రని మర్చిపోయి తీసుకొచ్చి మళ్ళీ నేను కృష్ణానది గర్భంలో రాజధాని కడతాను అంటే ఇంతకు మించిన దిక్కుమాలిన చర్య ఏముంది సార్? అదే కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో రాజధానికి వ్యతిరేకం అని చెప్పి మా మీద బురదేశారు.
బాబు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 5 కోట్ల ఆంధ్రుల డబ్బు మొత్తం తీసుకొచ్చి 23 గ్రామాల్లో వేసి మిగతా వాళ్ళని ఎండబెడితే ఇది ఎక్కడి న్యాయం అని అడిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రానికి రాజధాని ఉండడమే ఇష్టం లేదని చెప్పి ఒక సెక్షన్ ఆఫ్ మీడియా అండ్ ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ మాట్లాడారు. సో న్యాయం ఏంటి అనేది 5 ఏళ్లలో ప్రజలకే తెలిసిపోతుంది సార్, రాష్ట్ర వ్యాప్త ప్రజలకి. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది న్యాయమా, చంద్రబాబు నాయుడు గారు చేసేది న్యాయమా అని రాష్ట్ర ప్రజలకే అర్థమవుతుంది. తొందర ఏముంది సార్, 5 ఏళ్ల పాలన ఉంది. 5 ఏళ్ల పాలనలో చంద్రబాబు నాయుడు గారు ఎన్ని అరాచకాలు చేయబోతున్నారు, ఎన్ని దుర్మార్గాలు చేయబోతున్నారు, ఎంత ప్రజలను నమ్మించి వెన్నుపోటు పొడవబోతున్నారు ముందు చూస్తూ ఉంటాం సార్. మీ మీడియా ముఖంగానే ప్రతి ఒక్కటి మేము మాట్లాడతాం. ఓ చిన్న సాక్ష్యం సార్, చంద్రబాబు నాయుడు ఎంత నిస్సిగ్గుగా ఉంటుందంటే వరదల్లో సదేమి అలాగా నిన్న ఒక జీవో ఇచ్చింది sir, 1560 RT number sir. GO ఏంటో సార్, అసలు ఇంత దుర్మార్గమైన జీవో నేను ఎక్కడా చూడలేదు సార్. ఇన్నాళ్ళు నేను రాజకీయాలు గమనిస్తున్నా, 2003-4 నుంచి రాజకీయాలు గమనిస్తున్నా, కానీ ఇంత దుర్మార్గమైన జీవో అయితే నేను ఎప్పుడు చూడలేదు సార్. ఏదైతే చంద్రబాబు నాయుడు మాజీ పిఏ పెండ్యాల శ్రీనివాసరావు అనే అతని మీద IT రైడ్లు జరిగినాయి సార్. ఫిబ్రవరి 2020 ఆ టైంలో సార్ IT raids జరిగితే 2000 కోట్ల రూపాయలు అభియోగాలు డబ్బులు కమిషన్ల ద్వారా తీసుకుని వాటిని హసన్ అలీ ద్వారా విదేశాలకు తరలించి గుర్రాల వ్యాపారం ఉంటాడు సార్ హసన్ అలీ అని చెప్పేసి ఒక అతను, అతని హవాలా వ్యాపారస్తుడు కూడా సార్.
అవును.
అతని ద్వారా వీళ్ళంతా డబ్బు మొత్తాన్ని విదేశాలకు తరలించి అక్కడి నుంచి ఆర్వీఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీకి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల రూపంలో తీసుకొచ్చి అక్కడి నుంచి చిన్న చిన్న డొల్ల కంపెనీల ద్వారా చంద్రబాబు నాయుడు గారు జోబులోకి వెళ్ళాయి అని చెప్పేసి IT శాఖ, కేంద్ర IT శాఖ సార్ చంద్రబాబు గారికి నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. ఆ కేసులో మొట్టమొదటి నిందితుడు ఎవరు సార్?
అవును.
పెండ్యాల శ్రీనివాసరావు. అదే విధంగా సార్ ఇంకొక కేసు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి స్కిల్ కేసులో కూడా పెండ్యాల శ్రీనివాసరావు నిందితుడు సార్.
అవును.
ఎన్నిసార్లు అప్పటి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నువ్వు ఇక్కడికి తిరిగి రా అన్నా సరే అమెరికాకు వెళ్ళిపోయి పారిపోయి తిరిగి రాని వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు గెలిచిన నెక్స్ట్ డే వచ్చారు సార్. అతన్ని ఈ రోజు తీసుకుంటే జీవో జారీ చేశారు సార్ 1560. ఆ జీవోలో ఎంత కామెడీ అంటే సార్, ఆ జీవోలో ఒక మంచి అద్భుతమైన పాయింట్ రాశారు సార్. ఏంటంటే ఇతని మీద ఉన్నటువంటి అభియోగాలు ఏవైతే ఉన్నాయో అవి ఇన్వెస్టిగేట్ చేసిన ఇన్వెస్టిగేట్ ఆఫీసర్ ఇవన్నీ నిజమే అని చెప్పి ప్రూవ్ చేశారు. కానీ ఇతని మీద ఫర్దర్ యాక్షన్స్ ని డ్రాప్ చేస్తున్నాం, ఆపేస్తున్నాం, ఫ్యూచర్ లో జాగ్రత్తగా ఇక మీదట నువ్వు ఏ తప్పు చెయ్యొద్దు అని చెప్పి గట్టి వార్నింగ్ ఇచ్చి అతనికి పోస్టింగ్ ఇస్తున్నామంట సార్.
ఓకే.
ఇది ఎక్కడి ఇంతోటి దానికి ఇక చట్టాలు ఎందుకు, ఇక రాజ్యాంగం ఎందుకు, ఇక న్యాయస్థానాలు ఎందుకు, ఇక సిఆర్పిసి అనే సెక్షన్లు ఎందుకు, విచారణలు ఎందుకు? ఎవరైతే అధికారంలోకి వస్తారో వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వ్యక్తుల యొక్క కేసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగించేసేమనండి సరిపోతుంది. ఇంతటి దానికి న్యాయస్థానాలు.
మాకు అసలు పూర్తి సందేహాలు ఉన్నాయి సార్. చంద్రబాబు నాయుడు గారి స్కిల్ స్కామ్ లో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏదైతే టెండర్లు జారీ చేయకుండా నామినేషన్ పద్ధతిలో డబ్బులు వాళ్ళకి ముట్ట చెప్పారు అని చెప్పేసి ప్రథమ అభియోగం సార్. సో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు పొరపాటున సంతకం పెట్టారు.
అవును.
ఇక మీదట చంద్రబాబు నాయుడు గారు ఫ్యూచర్ లో చాలా జాగ్రత్తగా సంతకాలు పెట్టాలి, ప్రతిదీ చదివి పెట్టాలి, క్షుణ్ణంగా అర్థం చేసుకుని పెట్టాలి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీద ఎలాంటి యాక్షన్ చర్యలు తీసుకోకుండా చంద్రబాబు నాయుడు గట్టి వార్నింగ్ ఇచ్చి ఆ కేసు నుంచి ప్రభుత్వం విత్డ్రా అవుతుంది అని చెప్పేసి జీవోలు ఇష్యూ చేసినా చేస్తారేమో సార్. మాకు వస్తున్నాయి చేస్తారేమో. ఎందుకంటే ఇంత దుర్మార్గ పరిపాలన నడుస్తా ఉంది. సందట్లో సడేమియా వరదల్లో విజయవాడ ప్రజలు అల్లాడుతా ఉంటే వాళ్ళకి కావాల్సిన వ్యక్తులకు పోస్టింగ్లు ఇచ్చుకుంటూ ఇట్లాంటి జీవోలు వస్తా ఉన్నాయి సార్.
ఓకే.
ఇట్లాంటి జీవోలు వస్తున్నాయి. సో ఇది ఇలాంటి ప్రభుత్వం సార్ ఇంత దుర్మార్గమా? ఐఏఎస్ ఆఫీసర్లని, ఐపీఎస్ ఆఫీసర్లని పోస్టింగ్లు ఇవ్వకుండా వాళ్ళకి నరకం చూపిస్తా ఉన్నారు. కానీ 2000 కోట్ల రూపాయల కుంభకోణంలో నిందితుడు, చంద్రబాబు నాయుడు గారి స్కిల్ కేసులో నిందితుడు, వీటన్నిటిలో నిందితుడే కోర్టు ఎలాంటి క్లీన్ చీట్ ఇవ్వకుండా వీళ్ళకై వీళ్ళే క్లీన్ చీట్లు ఇచ్చేసుకొని పోస్టింగ్లు ఇస్తా ఉన్నారు. రాష్ట్రంలో పరిపాలన నడుస్తుందా? ఇదా పరిపాలన అంటే?
ఓకే.
ఇవన్నీ మేము క్వశ్చన్ కాబట్టి
ఏంటి దీని మీద ఏమైనా పోరాటం చేస్తారా మీరు? ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని కూడా అరెస్ట్ చేశారు కదా మీరు అప్పట్లో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు, దీని మీద ఏమైనా పోరాటం చేస్తారా?
ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమి ఈ రోజు అధికారంలో ఉందో, ఎన్డీఏ ప్రభుత్వం చేసే ప్రతి అరాచకం మీద, ప్రతి తప్పుడు విధానం మీద, ప్రతి ప్రజా కంటక విధానం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొట్టమొదట పోరాటం చేసేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. అలుపెరగని పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము ఎప్పుడు కూడా ప్రజాపక్షమే. అధికారంలో ఉన్న ప్రజాపక్షమే, ప్రతిపక్షంలో ఉన్న ప్రజాపక్షమే మేము.
ఓకే. ఓకే. ఏంటి టీడీపీ జనసేన వాళ్ళ మధ్య మళ్ళీ గ్యాప్ పెరుగుతుంది. రీసెంట్ గా ఒక న్యూస్ ఏంటంటే టీడీపీ ఒక లీడరు ఆయన జనసేన వాళ్ళ కార్యకర్తల్ని కాళ్ళు పట్టుకోమని చెప్పి చెప్పడం, ఇదంతా సోషల్ మీడియాలో సంచలనంగా మారటం. పైనున్న పెద్ద పెద్ద నేతలు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఏమో వాళ్ళిద్దరు కలిసిపోయి మెలిసిపోయి పనులు చేస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. లోకల్ కేడర్ మాత్రము గొడవలతో కొట్లాటలతో నిండిపోతుంది. ఏం చూడాలి దీన్ని, ఎలా చూస్తారు?
సార్ ఒకటి, ముందుంది ముసళ్ళ పండగ, ముందుంది ముసళ్ళ పండగ. ఈరోజు అధికారంలో వచ్చింది, ఈరోజు అధికారం వచ్చింది. అధికారం ఈవీఎంల ద్వారా వచ్చిందా, ప్రజల ద్వారా వచ్చిందా అనేది పైనున్న భగవంతుడికి తెలుసు, కూటమి పార్టీలకు తెలుసు, మాబోటి వాళ్ళందరికీ తెలుసు, మాబోటి వాళ్ళందరికీ తెలుసు. సో అధికారం వచ్చింది. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అధికారం తీసుకుని, సరే మనం ఎలాగోలా గెలిచాం, ప్రజలకు మంచి చేద్దాం, మళ్ళీ గెలుద్దాం, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకుందాం అనే ఉద్దేశం ఎక్కడా లేదు.
దోచుకో పంచుకో తినుకో డిపిటి. మేము DBT sir, directory beneficiary transfer అంటే వాళ్ళు డిపిటి, దోచుకో పంచుకో తినుకో, ఎవరి వాటాలు ఏంటి, ఎక్కడ ఎలా వాటాలని చెప్పే దాని మీద వాళ్ళు ఉన్నారు. కింద క్యాడర్ మాత్రం నీకు విలువ వస్తుంది, నాకు విలువ వస్తుందని కొట్టుకునే పనిలో ఉన్నారు. ఇంకొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద దాడి చేసే పనిలో ఉన్నారు. ఇంకొంతమంది ఇసుక ఎలా దోచుకోవాలనే పనిలో ఉన్నారు. ఇంకొంతమంది రేపు రాబోయే లిక్కర్ దాంట్లో మనం ఇంటింటికి మద్యం ఎలా సరఫరా చేసి డబ్బులు మన జోబులో వేసుకోవాలా అనే పనిలో ఉన్నారు. ఇంకొంతమంది అక్రమంగా మైనింగ్ ఎలా చేసుకోవాలనే పనిలో ఉన్నారు. ఎందుకు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ రాసి పరిశ్రమలు పారిశ్రామికవేత్తలను బెదిరించే వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేస్తున్నారండి. నెల్లూరు జిల్లాలో ఏదైతే సంబంధించిన మైనింగ్ ఓనర్లను తరిమేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు తీసుకున్నారని, ఎర్రమట్టి మొత్తం ఏదైతే ఇసుక మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే వర్షాలు వస్తున్నాయని చెప్పి ఇసుక డంప్ చేసి పెడితే 80 లక్షల టన్ను మెట్రిక్ టన్నులు, వాటిల్లో దాదాపుగా 40 లక్షల టన్నులు తీసుకుపోయారు. ఎవరు అమ్మేసుకున్నారు లెక్కలు లేవు. మొత్తం అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ అమ్మేసుకుంది. ఆ డబ్బులన్నీ ఎవరి జోబులోకి వెళ్ళాయి? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకుల జోబులోకి వెళ్ళాయి. ఇలాంటి పరిపాలన నడుస్తా ఉంది. ఇక చూసుకుంటే 50 మందికి పైగా మహిళల మీద అత్యాచారాలు, హత్యలు, అందులో మైనర్ బాలికలు కూడా ఉన్నారు సార్. వీటి గురించి ఎవరు మాట్లాడరు. 300 మంది విద్యార్థుల ఏదైతే ఆత్మాభిమానం పోయింది వీడియోల రూపంలో, దాని గురించి ఎవరు మాట్లాడేవాడు ఉన్నాడు సార్? దాని గురించి ఎక్కడ మాట్లాడరు. కేవలం ఏంటంటే వీళ్ళు దోచుకో పంచుకో తినుకో. ఒక్క సంక్షేమ పథకం, ఒక్క పెన్షన్ తెప్పిస్తారు. ఇంకో దారుణమైన విషయం తెలుసా సార్? ఏదైతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రాణం తీసా ఒక ప్రాణం పోసాను ఒక డైలాగ్ ఉంటుందండి ఒక సినిమాలో. కోన్ని చీమను కాపాడతాడండి. సేమ్ ఆ డైలాగ్ యాప్ట్ చంద్రబాబు నాయుడు గారు అండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 4,000 రూపాయలు పెన్షన్ చేశాడండి.
అవును.
కేవలం 2 నెలల్లో 1,50,000 మంది లబ్ధిదారులను కోసేశారండి.
ఓకే.
పెంచిన దానికి లబ్ధిదారులను కోసేసి సవరించి లెవెల్ అయిపోవాలి సార్. సవరించి వాటిని లెవెల్ అయిపోవాలి. అది చంద్రబాబు నాయుడు గారి నైజం. 1,50,000 మంది లబ్ధిదారుల్ని మీరు ఎలా తీశారు, ఎందుకు తీశారు అని అడుగుతున్నాం మేము ఈ ప్రభుత్వాన్ని.
అవును.
రేషనలైజేషన్ అనేది ఏ కేటగిరీలో తీశారు, దానికి మీరేమన్నా ప్రోటోకాల్ యాడ్ చేశారా, దానికి మీరేమన్నా అర్హతలు పెట్టారా, పెట్టుంటే ఇవి చూపించండి. ఇంతమంది లబ్ధిదారులు 1,50,000 మంది లబ్ధిదారులను అవ్వాతాతల్ని పెన్షన్ నుంచి కోయటానికి మీరు పెట్టినటువంటి ప్రోటోకాల్ ఏంటి?
ఓకే.
ఏ ఏ ఏ ఏమైనా జీవో కాపీ ఇచ్చారా కొత్తగా? ఏమన్నా ఆర్డర్స్ ఏమన్నా జారీ చేశారా? ఉత్తర్వులు జారీ చేస్తుంటే ఎక్కడా ఉత్తర్వులు అని అడుగుతున్నాం.
ఇలా చంద్రబాబు నాయుడు గారు ఆ ఒక్క పథకానికే 1,50,000 మందిని తీసేశారు. ఇక అమ్మఒడి వీళ్ళు చెప్తున్నట్టు వందనం పరిస్థితి ఏంటో, తల్లికి వందనం ఏదైతే 15,000 రూపాయలు 18 సంవత్సరాలు దాటిన వాళ్ళకి, ఇంకా పోతే నిన్న చూద్దాం సార్, మొన్న వినాయక చవితి వేడుకలు కూడా నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అంటున్నారు సార్.
ఓకే. అవును.
నిజంగా ఈ ప్రభుత్వానికి సిగ్గుంటే అర్జెంటుగా చెప్పాలి సార్. రైతు భరోసా పరిస్థితి ఏంటి సార్? మత్స్యకార భరోసా పరిస్థితి ఏంటి? నేతన్న నేస్తం పరిస్థితి ఏంటి సార్? ఉచిత బస్ సర్వీస్ అన్నారు, ఉచిత సిలిండర్లు అన్నారు, ప్రతి ఇంటికి చెప్పారు, నీకు వస్తుంది ఆడబిడ్డలకు చెప్పారు. ఎక్కడ సార్ ఆ డబ్బులన్నీ? అప్పులు చూసుకుంటే సార్ కేవలం ఆర్బీఐ ద్వారా 21,000 కోట్లు తీసుకొచ్చారు, కార్పొరేషన్ల ద్వారా 5,200 కోట్లు తీసుకొచ్చారు. ఏదైతే అమరావతి కోసం 3,000 కోట్ల రూపాయలకి ఇండెంట్ పెట్టున్నారు, అంటే దాదాపుగా 40,000 కోట్ల రూపాయలు అప్పు దాటిపోయింది. ఈ రోజు ఈనాడు పేపర్లో వేశారు సార్, 40,000 కోట్ల రూపాయలు అప్పు దాటిపోయిందని. మరి డబ్బు ఎక్కడికి పోయింది? తగుదనమ్మా అని చెప్పి నిన్నొచ్చి అక్కడ కూర్చొని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేయటం వల్ల నాకు అప్పు పుట్టడం లేదు, మీకు కాపాడుకోలేకపోతున్నాను. ఎందుకు సార్ ఈ మంగళవారం మాటలు? మరి మీరు తీసుకొచ్చిన ఈ డబ్బంతా ఎక్కడి నుంచి తెచ్చారయ్యా? జగన్మోహన్ రెడ్డి గారే అప్పు చేసి ఉంటే మీరు ఆర్బీఐ బాండ్ల ద్వారా 21,000 కోట్ల రూపాయలు కేవలం 3 నెలల్లో ఎట్ట తీసుకొచ్చారు? అంటే నెలకి 11,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు సార్ వీళ్ళు.
ఓకే.
ఎక్కడ తీసుకొచ్చారు మరి? సో జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంలో కూడా బురద చల్లాలి. అధికారంలో వాళ్ళు ఉన్నారు, మేము మనం అర్థం కావట్లేదు సార్. అధికారంలో ఉన్న జవాబుదారీతనంగా ఉండాలి, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు విమర్శ చేయాలి. కానీ అధికారంలో ఉన్న వాళ్ళు విమర్శ చేసే పరిస్థితులు ఈ రోజు వాళ్ళు ఉన్నారంటే ఇంకా వాళ్ళు నిజంగా వాళ్ళు ఈవీఎంల ద్వారా గెలిచినట్ట ప్రజల ద్వారా గెలిచినట్టు అనేది మీరే అర్థం చేసుకోవాలి సార్.
ఓకే. ప్రజలు డిసైడ్ చేస్తారు త్వరలోనే ఏం జరుగుతాయి ఏంటనేది కూడా చూద్దాం. Thank you Shekhar గారు, thank you very much.